షిరిడి ప్రయాణం. బాబా పిలుపులేందే మనమైతే షిరిడి వెళ్ళలేము అంటారు కదండి. మేమైతే ఇప్పుడు షిరిడి బయలుదేరాం. ఇది మేమందరం కలిసి, అంటే అక్క వాళ్ళు, ఫ్యామిలీస్ అందరం మొత్తం 9 మంది కలిసి షిరిడి బయలుదేరాం. ఇది మేము అందరం కలిసి వెళ్ళటం ఏడోసారో ఎనిమిదోసారో అయితే గుర్తులేదు, కానీ ఎక్కువగా షిరిడి వెళ్తుంటాం. తిరుపతి కూడా కంపల్సరీ ఇయర్లీ 2 టైమ్స్ అయితే 2 ట్రిప్పులు అనేది పెట్టుకుంటాం అందరం కలిసి. 1 వీక్ కంపల్సరీ, ఏ ట్రిప్కి వెళ్ళినా 1 వీక్ ఉంటాం. ఈసారి అయితే ఈ మంత్ బయలుదేరితే నెక్స్ట్ మంత్ రిటర్న్ అనమాట. అంటే 1 మంత్ అనుకోబాకండి, అంటే ఈ నెల 23కి బయలుదేరి నెక్స్ట్ మంత్ 2కి వచ్చేస్తున్నాం, అంటే రిటర్న్ బయలుదేరుతున్నాము. అంటే ఈ మంత్ బయలుదేరి నెక్స్ట్ మంత్కి వస్తాం కదా అని మా అక్క వాళ్ళ అబ్బాయి అన్నాడు అనమాట. అది బాగుంది కదా అని చెప్పి నేను కూడా అలానే చెప్పాను. 1 వీక్ టూర్ అంటే కంపల్సరీ పిండి వంటలు అయితే ఉండాలి కదండి. అందుకని ప్రతిసారి అయితే పిండి వంటలంతా ఒకే చోట పెట్టుకొని అందరం కలిపి కూర్చొని చేసేవాళ్ళం. కాకపోతే ఈసారి ఎవరికి నచ్చిన వాళ్ళు తెచ్చుకుందాం పిండి వంటలు అనుకున్నాము. అందుకని చెప్పి 1 వీక్ ఉండాలి కాబట్టి నిన్నే ప్రిపేర్ చేసాం అనుకోండి, 4 రోజుల కంటే స్నాక్స్ అయ్యి ఫ్రెష్గా ఉండట్లా. అందుకని చెప్పి 3 గంటలకి ట్రైన్ కాబట్టి వాళ్ళు మార్నింగే కావాల్సిన పిండి వంటలన్నీ వండుకొని వచ్చేసరికి కొంచెం టైర్డ్ అయిపోయాం. అందుకనే కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి రిలాక్స్ అవుతున్నాం.
ఇయర్ రింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి. 3 సెట్లు, 3 సెట్స్ 100 రూపీస్ అంట. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి మోడల్స్. బట్ ఇవే షాప్లో అయితే 60, 70, 100 రూపీస్ కూడా చెప్తున్నారు. ఇవి చూడు, ఇవి చూసి తీసుకో. ఏది
ఇదిగో అన్నీ ఇదిగో ఇట్లా కలర్ ఒకే కలర్ ఉన్నాయి కానీ కలర్స్ లేవు.
బాగున్నాయి
ఇదిగో ఇది బాగుంది, ఇట్లా మల్టీ కలర్.
అదే అడుగున ఇచ్చాను.
మోడల్స్ అన్నీ బాగున్నాయి. ఇది నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, 100 రూపీస్
ఇదిగో ఇది తీసుకోనా? ఇది చిన్నది
ఏది చూపించు.
తీసుకున్నాడు.
ఇది నాకు ఇవే, నీకు చెవులు ఎక్కువ వద్దేమో.
వీళ్ళిద్దరు ఇక్కడ కొట్టుకుంటున్నారు ఇయర్ రింగ్స్కి.
देखना मैं वो मॉडल पास देखना, इनको वेरे मॉडल बताऊंगा आपको फिर मैं।
తీసుకురా.
తీసురా ఇవ్వదు.
ఈ మోడల్ మల్టీ కలర్ ఉన్నాయా?
ఇదిగో
उसके अंदर सिस्टर ये
అలా
ఇదిగో ఈ కలర్
एक लास्ट पीस था वो मेरे पास, मुझे क्यों बता रहे सिस्टर?
4 సెట్ లేవు, 4 సెట్
हाँ
నీకా?
100 రూపీస్కి.
फिक्स रेट आता सिस्टर, भाव कुछ नहीं होता।
ఇదేమంత పెద్ద ఇదిగా లేవు.
100 का 3, 1000 का भी कॉलेज रेट नहीं होता।
ఇది బాగుందా?
బాగుంది.
ఇది బాగుందా, అది బాగుందా?
ఇటు చూపించండి,
मैं पूरा न्यू मॉडल आया उसके अंदर, कल ही माल आया डिजाइन उसके अंदर।
ఇది బాగుంది.
ఇదంటే తీసుకో.
मैं आपको 100 अम्मा।
ఇదిగో ఇందాక ఇది అడిగావుగా, ఇదేమో గోల్డ్, ఇదేమో ఇది.
ఇటు
ఇదిగో రెండు ఏది బాగుంది తీసుకో.
జర్నీ చేసేటప్పుడు ట్రైన్లో మంచి షాపింగ్ అనమాట. ఇయర్ రింగ్స్ అయితే వస్తే తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటున్నాయి. అందుకని మేము ఎప్పుడు జర్నీకి వెళ్ళినా ట్రైన్లో మాత్రం ఇయర్ రింగ్స్ వస్తే కంపల్సరీ తీసుకుంటాం ముగ్గురం.
ఇగో చూడు, ఇది బాగుంది, ఇది బాగుంది.
స్ట్రాబెర్రీ ఇవి బాగున్నాయి చూడు, ఇవి బాగున్నాయి.
ఇవి బాగా మనకి.
उसमें कलर होना सिस्टर मैं आपको दिखाएंगे, मैं आपको वही बता वो स्मॉल वाला डाले तो जाता है इसमें।
ట్రైన్ అయితే కరెక్ట్ టైంకే వచ్చిందండి. ఈ స్టేషన్ పేరు నాగర్సోల్. షిరిడీకి డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి, కాకపోతే 3 గంటలు ఎక్స్ట్రా టైం పడుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ట్రైన్ మొత్తం ఇక్కడే దిగిపోతారు. ఇక్కడి నుంచి షిరిడీకి 40 కిలోమీటర్స్ దూరం ఉంటుంది, 1.5 అవర్ కూడా పట్టదు. అందుకని చెప్పి ఈ స్టేషన్లో దిగి ఇక్కడి నుంచి వెళ్తారనమాట. అదిగోండి వెహికల్స్ అన్నీ రెడీగా ఉంటాయి. మనము అంటే ట్రైన్ బోగి దిగంగానే డ్రైవర్స్ అందరూ, వెహికల్ డ్రైవర్స్ అందరూ రెడీగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళాలి, వెహికల్ రెడీగా ఉంది వస్తారా అని చెప్పి. సరే ఛార్జ్ ఎంత అని అడిగినప్పుడు 3000 చెప్పాడు. ఎందుకు ఎప్పుడు వచ్చినా 1500కే వస్తాం కదా అని చెప్పంటే, లేదండి ఛార్జెస్ అన్నీ పెరిగినాయి కదా అని చెప్పి అన్నాడు. సరే బయటకు వెళ్ళి వేరే డ్రైవర్ని అడుగుదాం అనుకునేటప్పటికీ ఆ డ్రైవర్ మాతో పాటు ఫాలో అయ్యి ప్రతి ఒక్కళ్ళకి సేగ చేసి, వీళ్ళంతా ఒకటే కదా అందుకని ఒకటే యూనిటీ లాగా ఉంటారనమాట. సరే ఛార్జెస్ ఏమైనా పెరిగినాయని చెప్పి మేము సరే 2500కి మాట్లాడుకొని వెహికల్ ఎక్కాం. ఎక్కి మేము షిరిడీలో దిగి అక్కడ కనుక్కున్నప్పుడు తెలిసింది మనిషికి వచ్చి 150 రూపీస్, అంటే 1500 రూపీస్ ఇప్పటికి కూడా. కాకపోతే ఇలా మోసాలు జరుగుతూ ఉంటాయి. మా దగ్గర మనిషికి వచ్చి 275 రూపీస్ తీసుకున్నారు. ఇలాంటి మోసాలు జరుగుతాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడైతే మేము సాయి భక్త నివాస్కి వచ్చామండి. ఎప్పుడు మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నదే లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాతే రూమ్ తీసుకుంటాం. ఫామ్ అంతా ఫిలప్ చేసిన తర్వాత 1 అవర్ 1.5 అవర్లో రూమ్ వచ్చేస్తుంది మాకు. అంటే 11 బెడ్స్ ఉండే VIP room వచ్చింది మాకు.
అక్కడ కింద
చీరలో ఎవరు బాగుంది? ఒకళ్ళు చెప్పు.
వచ్చేసింది.
అంత మ్యాచింగ్ అయింది కాబట్టి
ముగ్గురు ఎవరు బాగుంది?
నానా
ఎవరు
ఎవరు బాగున్నారని చెప్పు, ఎవరిదైనా ఒకటే.
ఇదే బాగుందా? ముద్దుల కూతురు, ముద్దుల కూతురే నచ్చింది ఇద్దరికి.
అదే పైకి అసలు ముద్దుల కూతురు ఫస్ట్ లత
ఇప్పుడు మీ నాన్నకి పరీక్ష,
చెప్పాడుగా మా నాన్న.
లత ముద్దుల కూతురు అమ్మ
ఇంటర్వ్యూ ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయింది, ఇంటర్వ్యూ కూడా పెట్టింది.
మధ్యాహ్నం 1 గంట అయిపోయిందండి. భోజనానికి టైం అయిపోయింది. భోంచేసి సాయిబాబా దర్శనానికి వెళ్దామని చెప్పి సాయి సదనం పక్కనే ఉన్న చిలకలూరుపేట వారి సత్రం. మేము ఎప్పుడు షిరిడి వచ్చినా ఇక్కడే భోంచేస్తాం. మన ఇంట్లో భోజనం అలానే ఉంటుంది టేస్టీగా. మధ్యాహ్నం 12 దగ్గర నుంచి 2 వరకు, సాయంత్రం 8 నుంచి 10 వరకు ఉంటుందన్నమాట. షిరిడీలో ఉన్న రోజులు ఇక్కడే భోంచేస్తాం. ఏ కమ్యూనిటీ వాళ్ళకి అక్కడే ఉంటాయి భోజనాలు, ఎక్కడైనా సరే కదండి అంతే ఉంటాయి. కాకపోతే ఇక్కడ అలా కాదు, ఎవరికైనా భోజనాలు ఉంటాయి అన్నమాట. ఈ పద్ధతి అయితే నాకు బాగా నచ్చింది, అందుకని చెప్పి మరీ మరీ చెప్తున్నాను. ఇంకా వాళ్ళు మైక్లో అనౌన్స్మెంట్ చేస్తూనే ఉంటారు, తెలుగు వాళ్ళు కనిపిస్తే పలకరించండి, మనదే చిలకలూరుపేట వారి సత్రం అని చెప్పండి అని చెప్పి మరీ మరీ చెప్తూ ఉంటారు. మనం ఇచ్చే సాయంతోనే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే వెడ్డింగ్ యానివర్సరీ, బర్త్డేస్, పెద్దవాళ్ళ గుర్తుగా వస్తుంటాం కదా అన్నదానానికి, అలా అని చెప్పి అలా మనం ఇచ్చే సాయంతోనే ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుందన్నమాట. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఈ సత్రాన్ని మెయింటైన్ చేసేది రమేష్ గారు, ఈయనేనండి.
అయితే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేస్తాము. 1116 అయితే మీరు చెప్పిన రోజు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాలు అన్నదానం చేస్తాము. అదే 2511 రూపాయలు అయితే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టినరోజైనా పెళ్లి రోజైనా పెద్దల జ్ఞాపకార్థమైన 15 సంవత్సరాలు అన్నదానం చేస్తాము. 2511 రూపాయలు అయితే. 5616 అయితే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. మన ఇంట్లో వాల్యుబుల్ డేస్ 3 డేస్ చెప్పుకోవచ్చు. 5616 అయితే. 10,116 రూపాయలు అయితే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేస్తాము. 25,116 రూపాయలు కట్టుకుంటే 12 × 15 సైజు ఫోటో ఒకటి అన్నదాన సత్రంలో ఏర్పాటు చేసి 8 రోజుల పాటు అన్నదానం చేసి ఒకరోజు 5 రోజుల పాటు సంవత్సరం మీరు ఎప్పుడు వచ్చినా రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అలాంటి అవకాశాలు ఉంటాయి. అన్నదానానికి 100 రూపాయల కాడ నుంచి ఎంతైనా ఇచ్చుకోవచ్చు. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు ఇక్కడ తక్కువలో తక్కువ 3000 మంది దాకా తెలుగు వాళ్ళకి ఫ్రీగా భోజనం ఏర్పాటు చేస్తూ ఉంటాము. భక్తులు ఇచ్చేదాన్ని జాగ్రత్త చేస్తూ మా వచ్చిన వ్యాపార సంస్థల్లో ప్రతి రూపాయిని ఇక్కడ అన్నదానానికే వాదిస్తూ తెలుగువారు ఎవరు ఎక్కడ షిరిడీలో దిగినా సొంతింటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. సాయిరామ్.
1116 డొనేషన్ రాస్తే వాళ్ళ పేరు మీద 2 గురువారాలు అన్నదానం జరుగుతుంది. అందుకని అమ్మ చనిపోయి 6 ఏళ్ళు అవుతుంది కాబట్టి అమ్మ పేరు మీద మా నాన్న ఇవాళ డొనేషన్ రాస్తున్నారండి.
మేము స్టే చేసిన సాయి భక్త నివాస్ అక్కడి నుంచి సాయిబాబా ఆలయానికి 2 కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఫ్రీ బస్ కూడా ఉంటుంది ఇక్కడి నుంచి. కాకపోతే మేము ఇప్పుడు ఆటోలో వెళ్ళిపోతున్నాం. ఎప్పుడు 4-5ంటికి బయలుదేరేవాళ్ళం గుడికి. ఈసారి భోజనం చేసి 3ంటికల్లా బయలుదేరాం. ఒక 1.5 అవర్ ముందే బయలుదేరాం. ఇప్పుడైతే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది కదా, ఎమ్మటే రావచ్చు. సాయంత్రం పూట ఎక్కువసేపు గుడి ప్రాంగణం అంతా అంటే చాలా ఉంటాయి సాయిబాబా గుడి చుట్టూరు చూడటానికి, షాపింగు అట్లా చూసుకుంటా వద్దాం అనుకున్నాము. అందుకని చెప్పి వాళ్ళ ఒక కొంచెం ముందు బయలుదేరాం అనమాట. స్టాచ్యూ అయితే కొత్తగా కట్టారండి ఇక్కడ, చాలా బాగుంది. దర్శనం అయిన తర్వాత ఇక్కడ కూడా వద్దాం, చాలా బాగుంటాయండి. ఇంకా సాయిబాబా దర్శనం చేసుకున్న తర్వాత బ్యాక్ సైడు గార్డెన్ లాగా ఉంటుంది. సాయిబాబా నీళ్లు తోడిన బావి, అలా కోనేరు చాలా ఉంటాయండి, బాగుంటాయి. అలాంటివన్నీ చూసుకొని తీరిక వద్దామని చెప్పి ముందే బయలుదేరాం అనమాట. మేమైతే షిరిడి వచ్చిన ప్రతిసారి హారతికి కంపల్సరీ అటెండ్ అవుతాం. కానీ పోయినసారి అయితే ఎన్నిసార్లు ట్రై చేసినా హారతికి వెళ్ళలేకపోయాం. అంటే ఈసారి అసలు హారతికి మామూలు వాళ్ళని ఆపేశారు అనుకున్నాము. కాకపోతే ఈసారి అదే జరిగిందండి. ఓన్లీ ఆన్లైన్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకే హారతి ఎంట్రీ ఉంటుంది, మిగతా వాళ్ళకైతే ఎంట్రీ లేదంట. అయితే మామూలుగా ఫ్రీగా వెళ్ళాలనుకుంటే కనుక తెల్లవారుజామున జరిగే కాగడ హారతికైతే అంటే 1 గంట నుంచి 2 గంటల లోపు వెళ్ళే వాళ్ళకైతేనే ఎంట్రీ ఉంటుందంట. కాకపోతే ఇవాళ దర్శనానికి వెళ్ళాం కదండి, 10 నిమిషాలు బాబా దగ్గరే ఉండి దర్శనం చేసుకున్నామండి. చాలా బాగా దర్శనం జరిగింది. కాకపోతే ఇవాళ బాబా శాల్వా కూడా తీసుకున్నాం గుళ్ళో. ఇవాళ అయితే చాలా హ్యాపీగా ఉందండి, బాబా దగ్గర శాల్వా కూడా తీసుకున్నాం కాబట్టి ఫుల్ హ్యాపీ. గుళ్ళో దర్శనం అయిపోయిన తర్వాత 7ంటికి సాయి భక్త నివాస్కి వచ్చాం. అంటే మేము స్టే చేసింది ఇక్కడే కదండి, మళ్ళీ ఇక్కడికే వచ్చేసాము. ఇప్పుడు టీ టైం అనమాట మాకు. ఇక్కడ టీ క్యాంటీన్, టీ 2 రూపాయలు, కాఫీ 3 రూపాయలు, పాలు 3 రూపాయలు. మన ఇంట్లో టీ ఎలా ఉంటుందో సేమ్ అంతే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ అయితే టిఫిన్ కూడా ఇక్కడే ఉంటుంది. అంటే రొట్టెల ప్యాకెట్, రొట్టెలు అంటే పూరి కొంచెం మందంగా చేస్తారు, దాంట్లో కర్రీ ఏంటంటే గుగ్గిళ్ళు లాగా ఉంటాయి అన్నమాట. మసాలా వేసిన గుగ్గిళ్ళు లాగా ఉంటాయి. శనగలు, బొంబాయి శనగలతో లేకపోతే కందులతో, మళ్ళీ పెసలతో అలా చేస్తుంటారు. హెల్తీ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది. పొద్దున్నే రొట్టెల ప్యాకెట్ అలా తీసుకొచ్చుకోవచ్చు. అంటే రోజు తీసుకొచ్చుకో, ఎందుకంటే వేడి కదా, అందుకని చెప్పి రోజు మార్చి రోజు అలా తీసుకొచ్చుకుంటాం అనమాట. ఇక్కడ మేము స్టే చేసిన సాయి భక్తి నివాస్ చూసారా, మధ్యలో ఇట్లా గార్డెన్ వచ్చి చాలా బాగుంటుందండి. అంటే న్యూ భక్త నివాస్లో ఇలా ఉండదు, ఓపెన్గా ఇట్లా గార్డెన్ లాగా ఉండదు కాబట్టి మాకు ఇట్లా ఓపెన్ ప్లేస్ అంతా బాగా నచ్చుతుందన్నమాట. అందుకని ఓసారి న్యూ భక్తి నివాస్కి వెళ్ళి కూడా ఎందుకో మనకి ఇదే బాగుంది అనిపించి మళ్ళీ ఇటు వచ్చేసాం అనమాట. గార్డెను ఈవినింగ్ టైం అయితే మేము చక్కగా ఇట్లా కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ 10:30 దాకా ఇక్కడే కూర్చుంటామండి. చాలా బాగుంటుంది. మేమందరం కలిసి వెళ్ళేదే ఒక వారం రోజులు అందరం కలిసి చక్కగా హ్యాపీగా సరదాగా ఉండడానికి. అంటే మేము ముగ్గురు అక్క చెల్లెలం ఆల్మోస్ట్ వారానికి 3-4 సార్లు కలుస్తాం అనుకోండి. కాకపోతే మేము చాలా <laughs> చూస్తున్నారు కదా, చాలా సరదాగా ఉంటాం అనమాట. ఇంకా మేము గేమ్స్ ఆడుకుంటాం, చాలా ఎంజాయ్ చేస్తాము. ఇదిగో చూస్తున్నారు కదా, అందరూ ఎంత చక్కగా ఆడుకుంటున్నారు. ఇక్కడ సాయిబాబా పాటలకి ఇట్లా మ్యూజిక్ ఫౌంటైన్ లాగా వస్తుందన్నమాట. ఆ పాటలకి ఇక్కడ కుక్కలతో సహా ఎంత సరదాగా ఆడుకుంటున్నారు చూడండి. చాలా బాగుంటుందండి ఇక్కడ. చాలా వాతావరణం అయితే ఆహ్లాదకరంగా అంటారు చూసారా, అంత బాగుంటుంది. ఇక్కడ మేము స్టే చేసిన సాయి భక్తి నివాస్లో రూమ్స్ అయితే చాలా బాగుంటాయండి. రూమ్ రెంట్ అయితే 250 రూపీస్. మేము 9 మంది ఉన్నాం కాబట్టి VIP room ఇచ్చారు మాకు. VIP రూమ్లో 11 బెడ్లు ఉంటాయి, 3 రూమ్స్ ఉంటాయి, డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది, 2 బాత్రూమ్స్. చాలా పెద్దది, అంటే 2000 స్క్వేర్ ఫీట్ అంత ఉంటుందండి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మేము స్టే చేసిన రూమ్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా అయితే 2 రోజులు ఇస్తారు రూము, మనం ఇంకో 2 రోజులు ఉండేటట్టయితే రూమ్ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈరోజు నైట్ ఫుడ్ అయితే మాకు సాయి భక్తి నివాస్లోనే భోంచేస్తున్నాం అండి. ఇక్కడ వీళ్ళు ఇచ్చేది ఒక స్వీటు, తర్వాత 2 పుల్కా. రైస్లోకి ఈ చారు ఎలా ఉంటుందంటే పెసరకట్టు ఇంట్లో చేసుకుంటాము, సేమ్ అలానే ఉంటుంది. పుల్కాలోకి క్యాప్సికమ్ కర్రీ, పెసలతో కర్రీ. ఈ స్వీట్ అయితే మార్నింగ్ రొట్టెల ప్యాకెట్లో కూడా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి రైసు ఇట్లా పెడతారు, కావాలంటే మళ్ళీ పెడతారు. మొత్తానికి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. నేను మీ Latha Narendra.